హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహం చంద్రహారాలు కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే మీకు ఈ వీడియోలో చంద్రహారాలపై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నానండి, థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఈ ఆషాఢం అండ్ శ్రావణం స్పెషల్ ఆఫర్ కింద. సో మిస్ చేసుకోవద్దు, వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ పంచలోహంలో మంచి మంచి అప్డేట్స్, కలెక్షన్స్, ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. అండ్ మనకి Instagram page కూడా ఉంది, Spurthy latest collections. So Instagram page కూడా ఫాలో అవ్వండి. ఓన్లీ పంచలోహం జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అది కూడా ఫాలో అవుతూ ఉండండి రెగ్యులర్గా. అండ్ కలెక్షన్స్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ లైన్స్లో బ్యూటిఫుల్ చంద్రహారం అండి. అచ్చం గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా as it is gold piece లాగా ఉంటుంది. అండ్ ఐదు వరుసలు అండ్ ఐదు వరుసలు కూడా మనకి అలా స్టెప్లా కాకుండా అట్లా లేయర్ లాగా వస్తుందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, హై ఎండ్ క్వాలిటీ. మనకి వచ్చేసి పంచలోహం అండి, ఇది ప్యూర్ పంచలోహం. దీని మీద మనకి కాపర్ కోటింగ్ వేసేసి దాని మీద మనం మైక్రో పాలిష్ వేస్తాము. కలర్ అయితే అస్సలు పోదండి. మనం వాడుకునే దాన్ని బట్టి, కేర్ తీసుకునే దాన్ని బట్టి లైఫ్ టైం అయితే గ్యారంటీ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. Just eight ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight ninety rupees free shipping. And thousand above bill చేసుకున్న వాళ్ళకి పంచలోహం చంద్రహారాలు, గుండ్లమాలల మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఆఫర్ మాత్రం ఈ రోజు మా ఈ రోజు రేపు ఈవినింగ్ వీడియో రిలీజ్ అయ్యే లోపు మాత్రం బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే మీకు డిస్కౌంట్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఓకేనా? ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. థౌజండ్ అబౌవ్ చేసుకుంటే చాలు. ఓకే, సో థౌ ఇది వచ్చేసి మనకి eight ninety rupees free shipping అండి. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. లెంత్ వచ్చేసి మనకి దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోవ్ ఉంటుంది. Eight ninety rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. Only eight ninety free shipping. ఇందులోనే మనకి మూడు వరుసల చంద్రహారం కూడా అవైలబుల్ ఉందండి. సో మూడు వరుసల చంద్రహారం వచ్చేసి సిక్స్ నైంటీ పడుతుంది. ఓకేనా? Same pattern and same chain, chain pattern కూడా ఒకటే వస్తుందండి. అండ్ రింగ్స్ కూడా మనకి గోల్డ్ లాగా మంచి ఫ్లెక్సిబిలిటీ అండ్ వెయిట్ ఉంటాయి. వెయిట్ మీన్స్ మనం గోల్డ్ ఆర్నమెంట్ ఎంత వెయిట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తామో సో ఆ వెయిట్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇది కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసి మీకు అండ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ రూపీస్ అండి. మూడు వరుసల చంద్రహారము చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. Just six ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only six ninety free shipping. మూడు వరుసల్లోనే మీకు స్టెప్ లాగా వస్తుందండి. కొంతమంది ఏంటంటే లేయర్స్ కాకుండా స్టెప్స్ ఇష్టపడుతూ ఉంటారు మోస్ట్లీ. సో అలా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఇలా మూడు వరుసలు మనకి స్టెప్ లాగా వచ్చేసి ఇలా హుక్ వచ్చేస్తుంది ఇలా మనకి.
గోల్డ్ ప్యాటర్న్ లాగా ఇట్లా ఎస్ హుక్ వచ్చేస్తుంది. అండ్ మూడు వరుసలు చాలా బాగుంటుందండి. గోల్డ్కి ఏమాత్రం తగ్గదు, పాలిష్ కానీ క్వాలిటీ కానీ ఫినిషింగ్ అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా మనకి స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ కూడా బాగుంటుందండి. ఇలా మనకి చైన్ ఇంకా మనకి గోల్డ్ చైన్ ఎలా అయితే ఎంత స్మూత్గా అండ్ పట్టుకుంటే మనకి ఆ స్మూత్నెస్ ఆ ఫీలింగ్ అనేది as it is gold feeling అయితే ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. And that two thousand above అయితే కనుక మీకు fifteen sorry twenty percent discount అనేది వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just five fifty rupees free shipping. Next ఇవి మనకి సైడ్ డాలర్స్ వస్తాయండి. సైడ్ పంచలోహం డాలర్స్ వస్తాయి. ఇవి నాలుగు వరుసల చంద్రహారాలు. ఓకేనా? పంచలోహం డాలర్స్ వచ్చేసి నాలుగు వరుసల చంద్రహారాలు వస్తాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. అండ్ ఇందులో టూ టైప్స్ ఉన్నాయండి మనకి. కలర్ అస్సలు పోదండి, మనం పార్టీ వేరే యూజ్ చేసుకుంటాం కాబట్టి. అండ్ హాట్ వాటర్ అట్లా మనకి వాటర్ ఏమీ తగిలే ఛాన్స్ కూడా ఉండదు ఇటువంటి ఆర్నమెంట్స్కి. డెఫినెట్లీ మీకు లైఫ్ టైం వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. Just six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only six fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only six fifty rupees free shipping. Same ఇందులోనే మీకు గాడ్ మోటివ్ లేకుండా కావాలి అనుకుంటే కనుక, సో గాడ్ మోటివ్ లేకుండా just flower pattern and peacock pattern వస్తుంది. ఇది కూడా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోవ్ అయితే ఉంటుంది. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. థౌసండ్ అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. మీన్స్ మీకు సపోజ్ ఇప్పుడు లెవెన్ హండ్రెడ్ అయింది అనుకోండి, దాని మీద ట్వంటీ పర్సెంట్ అంటే ఎయిట్ ఎయిటీకి వచ్చేస్తుంది. ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో మీకు ఈ రెండు చంద్రహారాలు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎనిమిది వరుసల చంద్రహారం అండి. ఎనిమిది వరుసల చంద్రహారము ట్వంటీ సిక్స్ ఇంచ్ లెంత్లో ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ఇంక ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకి సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్లో డాలర్ అయితే ఇచ్చారు. సూపర్గా ఉంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి thirteen fifty rupees free shipping. And దీని మీద మీకు డిస్కౌంట్ అయితే ఉంది. Thirteen fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thirteen fifty free shipping. Next beautiful గుండ్లమాల అండి. నాలుగు వరుసలు స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. ఫోర్టీన్ నైంటీ రూపీస్ది. ఇది కూడా మీకు ఇప్పుడు ఆఫర్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. గోల్డ్కి గోల్డ్కి ఏమాత్రం తగ్గదు. అండ్ లుక్ కానీ ఫినిషింగ్ కానీ ఎవ్రీథింగ్ మనకి గోల్డ్ లాగా అనిపిస్తుంది.
ఓకే, ఇక్కడ మనకి వైట్ స్టోన్స్తో కనెక్టర్ వస్తుందండి. ఇలా ఇలా ట్రయాంగిల్ షేప్లో కనెక్టర్ వచ్చేసి ఇవన్నీ కూడా సీ కటింగ్ బాల్స్ అనమాట. C cutting balls and sugar balls వచ్చేసి ఇలా మనకి ఆల్టర్నేట్గా, అంటే ఇలా ఆల్టర్నేట్గా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనకి చైన్స్ అనేవి తిరగబడకుండా ఇక్కడ వరకు కూడా మొత్తం అటాచ్ అటాచ్ ఉంటుందండి. ఇలా ఇలా అటాచ్ అటాచ్ వచ్చేస్తుంది. లైన్స్ అన్నీ కూడా ఇలా అటాచ్ వచ్చేసి and next step by step వస్తాయి అన్నమాట. ఇట్లా మీకు ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి పైనుంచి కిందకు వచ్చేసరికి ఇవనేది స్టెప్ బై స్టెప్ వస్తుంది. అండ్ that size అండి, బాల్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. బాల్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. లెంత్ చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా మనకి ఇట్లా గోల్డ్ బాల్ చైన్ ఇచ్చారండి. చాలా బాగుంది, సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. And fourteen ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Fourteen ninety free shipping, fourteen ninety free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ అయితే ఉంది కాబట్టి మీకు లెస్ చేసే చెప్తాను. లెవెన్ నైంటీ లెవెన్ నైంటీకి వస్తుందండి. Almost three hundred rupees discount వచ్చినట్లే, బట్ గోల్డ్ పీస్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు, యాజ్ it is gold లాగా ఉంటుంది. పంచలోహం విత్ ఫార్మింగ్ పాలిష్తో వస్తుంది. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేసేయండి. లెవెన్ నైంటీ టూ రూపీస్ అండి. ఇది మీకు విత్ డిస్కౌంట్తో వచ్చేస్తుంది ఈ ప్రైస్. ట్వంటీ పర్సెంట్ అండి, మీకు ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కాదు, ట్వంటీ పర్సెంట్ అనమాట. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ మనకి గుండ్లమాల అండి. సన్న గుండ్లు, షుగర్ బీట్స్ అంటారు ఇవి. గోల్డ్ షుగర్ బీట్స్ అనమాట. చాలా సన్నగా ఉంటాయండి, సన్న మోడల్, జీరో సైజులో వచ్చేస్తుంది, జీరో ఎంఎంలో. ఇట్లా ఫోర్ లై మనకి వచ్చేసి ఫైవ్ లైన్స్ వస్తుందండి. యాజ్ it is gold లాగా ఉంటుంది. అండ్ that ఇలా ఎస్ హుక్ వచ్చేస్తుంది. లెంత్ చూసుకున్నట్లయితే మనకి దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోనే ఉంటుంది. And as it is gold అండి, చాలా బాగుంటుంది. షైనింగ్ కానీ క్వాలిటీ కానీ అండ్ డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. జస్ట్ ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింగ్ చేసేయండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Seven fifty rupees free shipping. Next వచ్చేసి త్రీ లైన్స్ గుండ్లమాల అండి. త్రీ లైన్స్ గుండ్లమాలకి మీకు ఇలా సైడ్ డాలర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. కాసికాయ గుండ్లకి సైడ్ ఇలా బ్రోచర్ వచ్చేస్తుంది అనమాట. లెంత్ అయితే దాదాపుగా ట్వంటీ సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. Nine fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only nine fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Nine fifty free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి షార్ట్ అండి. షార్ట్ వాటిల్లో వచ్చేసి మీకు డిజైన్స్ ఇవి ఆల్రెడీ నేను చాలా సేల్ చేశానండి. చూడండి మనకి ఎంత బాగుంది. ఈ బాల్ డిజైన్ అనేది చాలా యూనిక్గా అండ్ డిఫరెంట్గా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్ లెంత్ అనమాట ఇది. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇలా మనకి ఎస్ హుక్ వచ్చేస్తుంది గోల్డ్ లాగా. రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అన్నీ కూడా పంచలోహాలండి. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా పంచలోహాలు. కలర్ అస్సలు పోదు. అండ్ మనకి వేసుకున్నా కానీ బాగుంటుంది. And positive energy and that మనకి ఆ వేడి అనేది గుంజేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. Six fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six fifty free shipping. ఇందులోనే షార్ట్లోనే మనకి ఇంకొక మోడల్ కూడా అవైలబుల్ ఉంది. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అండి. జస్ట్ సేమ్ ప్యాటర్న్ అంటే ఈ మనకి ఇక్కడ ఇందాక చూపించిన వాటిలాగా ఇలా ఫైవ్ లైన్స్ సన్న రింగులు వచ్చేస్తాయి అనమాట. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only six fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
పోస్టులు పెట్టు, పోస్టులు పెట్టు.
నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఇలా సైడ్ బ్రోచర్ వచ్చేస్తుంది. గుండ్ల ఇది కూడా కాసికాయ గుండ్లమాల. ఫోర్ స్టెప్స్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. ఇది ట్వంటీ ఎయిట్ ఇంచ్ అండి. అంతకుముందు మనము ట్వంటీ సిక్స్ ఇంచెస్వి సేల్ చేసాము. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Twelve fifty free shipping. Pure పంచలోహం with micro polish అయితే వస్తుంది. అండ్ డిస్కౌంట్ కూడా ఉంది, మిస్ చేసుకోవద్దు. సన్న గుండ్లు వస్తుందండి. లాస్ట్ టైం చూపించింది ఏంటంటే కొంచెం లావు గుండ్లు అండ్ లెంత్ తక్కువ. ఇదేంటంటే సన్న గుండ్లు అండ్ that length కూడా పెరుగుతుంది. Twelve fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. డిస్కౌంట్ అయితే ఉండిందండి కంపల్సరీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఓకేనా? సో మిస్ చేసుకోవద్దు, వన్ డే ఆఫర్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి త్రీ లైన్స్లోనే ఇదొక మోడల్ అండి. ఇలా మనకి సన్న బాల్ వస్తుంది మధ్య మధ్యలో. అండ్ ఇక్కడ ఎస్ హుక్ వచ్చేస్తుందండి. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty free shipping. Eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Only four fifty free shipping. So collections నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.